Welcome to JP News.
Tirupati జిల్లా వెంకటగిరి ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ పోలీస్ స్టేషన్లో నూతన సీఐగా బాధ్యతలు చేపట్టిన డి సూర్యనారాయణ బుధవారం మొదటిసారి మీడియా సమావేశం నిర్వహించారు. పల్నాడు జిల్లా పిడుగురాల ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ స్టేషన్లో సీఐగా విధులు నిర్వహిస్తున్న ఆయన సాధారణ బదిలీలో భాగంగా వెంకటగిరికి బదిలీ అయ్యారు. ఈ మేరకు నూతన మద్యం పాలసీపై నేటి బుధవారం ఉదయం తమ కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. వెంకటగిరి prohibition and excise police station పరిధిలో గల వెంకటగిరి, డక్కిలి, బాలాయపల్లి మండలాల పరిధిలో ఉన్న 15 వైన్ షాపులకు అక్టోబర్ 1వ తేదీ నుంచి 9వ తేదీ వరకు దరఖాస్తు ఆహ్వానిస్తున్నట్లు ఆయన తెలియజేశారు. 2 లక్షల రూపాయలతో నాన్ రిఫండబుల్ దరఖాస్తు విధానంలో అప్లై చేసుకున్న అప్లికేషన్ను అక్టోబర్ 11వ తేదీ లాటరీ పద్ధతి ద్వారా ఎంపిక చేయడం జరుగుతుందని ఆయన పేర్కొన్నారు. లాటరీ ద్వారా మద్యం షాపులను దక్కించుకున్న వ్యక్తులు వెంకటగిరి మున్సిపాలిటీ పరిధిలో ఉన్న తొమ్మిది మద్యం షాపులకు సంబంధించి మొదటి సంవత్సరం ఒక్కో షాపుకు 55 లక్షలు, రెండవ సంవత్సరం 60,50,000 రీటైల్ ఎక్సైజ్ ట్యాక్స్ పే చేయాల్సి ఉంటుందని పేర్కొన్నారు. అదేవిధంగా డక్కిలి, బాలపల్లి మండలాలలో ఉన్న ఆరు మద్యం షాపులకు ఒక్కో షాపుకి మొదటి సంవత్సరం 50 లక్షలు, రెండవ సంవత్సరం 55 లక్షలు రీటైల్ ఎక్సైజ్ ట్యాక్స్ పే చేయాల్సి ఉంటుందని తెలియజేశారు.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు నూతన మద్యం పాలసీని ప్రవేశపెట్టడం జరిగింది. తిరుపతి జిల్లా వెంకటగిరి స్టేషన్ పరిధిలో వెంకటగిరి మున్సిపాలిటీ, డక్కిలి మండలం, బాలాయపల్లి మండలం, మూడు మూడు మండలాలు ఉన్నవి. వీటిల్లో 15 షాపుల వరకు మనకు కేటాయించడం జరిగింది. ఈ 15 షాపులకి దరఖాస్తు చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఈ యొక్క లైసెన్స్ ఫీజు రెండు కేటగిరీలో చేయడం జరిగింది. ఒకటి వచ్చేసి కార్పొరేషన్లో ఉన్నటువంటి తొమ్మిది షాపులకి 65 లక్షలు గాను, అదేవిధంగా మండల హెడ్ క్వార్టర్స్లో ఉన్నటువంటి మూడు ఆరు షాపులకి 55 లక్షలు గాను కేటాయించడం జరిగింది. నాన్ రిఫండబుల్ ఫండ్ వచ్చేసి 2 లక్షలుగా నిర్ణయించడం జరిగింది. అది నాన్ రిఫండబుల్ అవుతుంది, అంటే తిరిగి ఇవ్వరు అది. కాబట్టి దీన్ని బేస్ చేసుకొని దరఖాస్తు చేసుకోవాల్సిందిగా కోరడం జరిగింది. నుంచి 9వ తేదీ వరకు దరఖాస్తు స్వీకరించబడుతుంది. 11వ తేదీ డ్రా తీయబడుతుంది. అది కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఈ యొక్క నూతన మద్యం పాలసీని ప్రవేశపెట్టడం జరుగుతుంది.
ప్రాసెస్ ఎలా, ఏంటి అనేది, ఎట్లా నగదు కట్టుకోవాలి, వివరించండి.
ఇందులో ప్రాసెస్ వచ్చేసి మూడు రకాలుగా కేటాయించడం జరిగింది. ఒకటి వచ్చేసి ఆన్లైన్లో, రెండు హైబ్రిడ్, మూడు వచ్చేసి ఆఫ్లైన్లో చేయడం జరుగుతుంది.
భయ్యా.
సార్, ఇప్పుడు 30వ తేదీ వరకు గవర్నమెంట్ మద్యం అయిపోయింది కదా సార్. ఇప్పుడు 1వ తేదీ నుంచి ఇప్పుడు 11వ తేదీ వరకు పరిస్థితి సార్.
అది మళ్ళీ మాట్లాడదాం. ఇప్పుడు ఈ పాలసీ వరకు మాట్లాడి
సరే సార్.
నెక్స్ట్ నాన్ రిఫండబుల్ ఫండ్ని ఈ యొక్క డెబిట్ కార్డు ద్వారా కానీ, క్రెడిట్ కార్డు ద్వారా కానీ, నెట్ బ్యాంకింగ్ ద్వారా కానీ చెల్లించవచ్చును. అదే మాదిరిగా హైబ్రిడ్ మోడల్లో వచ్చేసేసి ఈ 2 లక్షల్ని చలానా ద్వారా చేసుకోవడం జరుగుతుంది. అదే మాదిరిగా ఆఫ్లైన్ మోడల్ వచ్చేసేసి మనకి డిమాండ్ డ్రాఫ్ట్ ద్వారా మనం చెల్లించడం జరుగుతుంది.
పర్సన్స్ వాళ్ళు రిటైల్ ట్యాక్స్ పే చేయాలి కదా సార్ గవర్నమెంట్కి, అది ఎలా, ఎప్పుడు,
మద్యం షాపుల్ని దక్కించుకున్నటువంటి వాళ్ళకి కేటాయించడం జరుగుతుంది. వాళ్ళు వచ్చేసేసి year wise 2 years policy ఇది. 2024, 25, 25, 26, 2 years policy. ఈ 2 ఇయర్స్ పాలసీలో 2 మంత్స్కి ఒకసారి ఇన్స్టాల్మెంట్ ప్రకారంగా చెల్లించాల్సి ఉంటుంది.
ఎంత పే చేయాల్సి ఉంటుంది సార్ ఇయర్లీ?
ఇయర్లీ వాళ్ళకి ఇచ్చినటువంటి 65,000 ల్యాక్స్ ఉంది కదా, అందులో బై 12 వేసుకుంటే సరిపోతుంది.
సార్, ప్రస్తుతం వైన్ షాప్లో పనిచేసే సూపర్వైజర్లు వాళ్ళని కొనసాగిస్తారు, తీసేస్తారు సేల్స్ మ్యాన్స్?
ఇది పాలసీ మ్యాటర్స్, పాలసీ వరకే ఇది.
సరే సార్, ఇప్పుడు ఈ 10 రోజులు ప్రభుత్వ మద్యం
మ్యాటరు.
ఈ కొత్త పాలసీ వచ్చేసేసి ప్రైవేట్ ఫామ్ ఇది. ప్రైవేట్ పర్సన్స్కి ఇది కేటాయించడం జరుగుతుంది. గతంలో ఉన్నటువంటి గవర్నమెంట్ షాపులన్నీ కూడా రద్దు చేయడం జరిగింది. 30 తేదీ 30/9/2024 నాటికి రద్దు చేయడం జరిగింది. ఈ 12 వరకు ఇవి జరుగుతాయి, కొనసాగింపు ఉంటుంది. 12 తర్వాత ప్రైవేట్ పాలసీ వస్తుంది. ప్రైవేట్ పర్సన్సే దాన్ని లీడ్ చేస్తారు.
సార్, ఇప్పుడు షాప్కి టెంట్ వేస్తారు కదా, వాళ్ళకి ఏమైనా అర్హతలు ఉండాలా?
గుడ్. షాపు అప్లికేషన్ చేసేటువంటి వాళ్ళు ఒక 2 పాస్పోర్ట్ సైజు ఫొటోసు, 2 లక్షల రూపాయల చలానా కానీ, లేకపోతే డీడీ కానీ, లేకపోతే ఆన్లైన్ బ్యాంకింగ్ కానీ చేసుకొని అది తీసుకొని రావాలి. వాళ్ళ ఐడి ప్రూఫ్ తీసుకొని వస్తే సరిపోతుంది. దాన్ని బేస్ చేసుకొని ఆన్లైన్ కానీ, ఆఫ్లైన్ కానీ, హైబ్రిడ్లో కానీ మనం అప్లికేషన్ డౌన్లోడ్ చేసి చేసుకోవచ్చు.
రిటర్న్స్ అలాంటివి ఏమన్నా, జిఎస్టీ రిటర్న్స్, ఆ వ్యక్తికి జిఎస్టీ రిటర్న్స్ అలాంటివి ఏమన్నా అవేమీ అవసరం
రిటర్న్స్ కానీ జిఎస్టీ రిటర్న్స్ కానీ ఏమన్నా ఉన్నారా సార్?
అవి అయితే ఇందులో పొందుపరచలేదు.
Income tax, IT returns.
లేదు, అవేం లేవు.
IT returns అయితే పొందుపరచలేదు. నెక్స్ట్,
సార్, కుల ప్రతిపాదికన షాపులు కేటాయించేందుకు గవర్నమెంట్ జీవో జారీ చేస్తుంది. అందుకు ఏమేమి సమర్పించాలి? వాటికి ఉన్నటువంటి అర్హతలు ఏంటి సార్?
ప్రస్తుతానికి మనకు ఇచ్చినటువంటి ఈ 15 షాపులు కూడా ఇవి జనరల్లోనే ఇచ్చారు.
అంటే మనం వెంకటగిరి మూడు మండలాలకి గౌడ సంఘాలు కానీ వాటిని కేటాయించలేదా సార్?
ఇప్పుడు ఇచ్చినటువంటి పాలసీలో మాకు ఇచ్చినటువంటి గజెట్లో 15 షాపులు కూడా జనరల్ ఇచ్చారు.
Any person.
ఎవరైనా
ఓకే.
అదే.
హెడ్ క్వార్టర్లో ఉన్నటువంటి షాప్స్ మండల హెడ్ క్వార్టర్లో ఎక్కడైనా పెంచుకోవచ్చు. మున్సిపాలిటీలో ఉన్నటువంటిది మున్సిపాలిటీ పరిధిలో ఎక్కడైనా పెట్టుకోవచ్చు.
ఒకే దగ్గర ఏం అవసరం లేదు సార్. ఇప్పుడు ఎక్కడైతే ఉన్నాయో అక్కడ కాకుండా వాళ్ళ ఇష్టం ఎక్కడన్నా పెట్టుకోవచ్చు.
అంతే.
రెంట్ వాళ్ళు ఎంత తక్కువ ఉన్నా.
ఇప్పుడు టెండర్ వేసేటప్పుడు ప్లేస్ చూపించాల్సిన అవసరం లేదు.
లేదు.
దుర్వేష్.
సార్, కొత్త షాపులు ఏర్పాటు చేసే వాళ్ళకి షాపు పెట్టేదానికి ఏమైనా విధి విధానాలు ఉన్నాయా?
10% ఇచ్చింది గవర్నమెంట్ గవర్నమెంట్. అది మామూలు
సైలెంట్.
అది
షాప్ విధి విధానాలు ఏమన్నా ఉన్నాయా?
ఇప్పుడు షాప్ వచ్చిన తర్వాత వాళ్ళు గుళ్ళకి బళ్ళకి దగ్గరలో ఉండకూడదు. 100 మీటర్స్ ఖచ్చితంగా పాటిస్తుంది.
అంటే అదొకటే, ఇంకేమన్నా ఉన్నాయా?
అదే.
కొత్త విధానాలు ఏమైనా అమలు చేస్తున్నారా సార్? ఇప్పుడు మీరు చెప్పినట్టు విధానాలు పాత విధానాలు మాత్రమే చెప్తున్నారు.
ఇప్పుడు
సవరణలు అయితే ఏం కనిపించడం లేదు. కొత్త విధానాలు ఏమన్నా?
దీంట్లో ఇచ్చిన ప్రకారంగా మీకు చెప్పాను. గజెట్ ఏ విధంగా అయితే గవర్నమెంట్ ఫామ్ చేసిందో దాని ప్రకారంగా మీకు చెప్పడం జరిగింది.
బెల్ట్ షాపుల మీద ఏమైనా విధి విధానాలు ఉన్నాయా సార్? గతంలో అయితే పూర్తిగా నిర్మూలించారు. కొత్త పాలసీ ప్రకారం ఏమన్నా?
ఈ పాలసీ ప్రకారంగా ఏది విధి విధానాలు ఉంటాయో ఆ విధంగా బెల్ట్ షాపులు కానీ మిగతా ఏదైతే క్రైమ్ ఓరియంటెడ్ ఏమున్నా కూడా అది అరికడతాం. బెల్ట్ షాపులనే కాదు, క్రైమ్ ఓరియంటెడ్ ఎక్సైజ్ డిపార్ట్మెంట్కి కేటాయించినటువంటి అన్నీ కూడా అరికట్టడం జరుగుతుంది.